ప్రముఖ సినీ నటుడు మంచు మోహన్ బాబు కుటుంబంలో గత కొద్ది నెలలుగా విభేదాలు కొనసాగుతున్న సంగతి తెలిసిందే. మోహన్ బాబు కుమారులు మంచు మనోజ్, మంచు విష్ణుల మధ్య కొంతకాలంగా వివాదాలు నడుస్తున్నాయి. అయితే తాజాగా మంచు కుటుంబం మరొకసారి రచ్చకెక్కింది. manchu manoj కారు చోరీకి గురైందని నార్సింగి పోలీసులకు ఆయన డ్రైవర్ ఫిర్యాదు చేశాడు. తన నివాసం వద్ద కారును తన సోదరుడు manchu vishnu మనుషులు దొంగిలించారని manchu manoj ఆరోపించాడు. చోరీకి గురైన కారును manchu vishnu కార్యాలయంలో ఉన్నట్లు గుర్తించారని చెప్పుకొచ్చారు. ఇందుకు సంబంధించి manchu manoj మంగళవారం రోజున ఓ న్యూస్ ఛానల్తో మాట్లాడుతూ ఈ నెల 1వ తేదీన తమ పాప పుట్టినరోజు సందర్భంగా రాజస్థాన్కు వెళ్లానని తెలిపారు. జల్పల్లిలోని ఫామ్ హౌస్లోకి 150 మంది చొరబడి విధ్వంసం చేశారని చెప్పారు. ఇంట్లోకి ప్రవేశించి వస్తువులు, బట్టలు, సామాగ్రి ధ్వంసం చేశారని ఆరోపించారు. తాను బయటకు వెళ్లడంతో అవకాశంగా తీసుకుని విష్ణు ఇదంతా చేయించారని ఆరోపణలు చేశారు. అక్కడే ఉన్న 2 కార్లను టోయింగ్ వాహనంతో ఎత్తుకెళ్లి రోడ్డు మీద వదిలేశారని అన్నారు. తాను పాప పుట్టినరోజు వేడుకల్లో ఉన్నానని ఫిర్యాదు చేయడం ఎందుకులేని భావించానని చెప్పారు. అయితే అంతటితో ఆగకుండా తన ఆఫీస్కు వచ్చి కారును చోరీ చేసి విష్ణు ఇంట్లో పార్క్ చేశారని మనోజ్ ఆరోపించారు. నేను జైపూర్ నుంచే సిఐకి ఫోన్ చేసి సమాచారం ఇచ్చానని చెప్పారు. ఇందుకు అన్ని ఆధారాలు ఉన్నాయని వాటిని పోలీసులకు అందిస్తామని తెలిపారు. పోలీసుల విచారణలో కారు manchu vishnu కార్యాలయంలో లభ్యమైందన్నారు. రికవరీకి వెళ్ళినప్పుడు దాన్ని మాదాపూర్లోని వారి ఆఫీసుకు పంపించారని చెప్పారు. దుండగులు తన విల్లా గోడలు దూకి వచ్చి ఇంట్లోని విలువైన వస్తువులను పగలగొట్టారని మనోజ్ ఆరోపించారు. ఈ విషయంపై దృష్టి సారించాలని పోలీసులను కోరుతున్నానని manchu manoj తెలిపారు. న్యాయం వైపు పోలీసులు నిలబడాలని కోరారు. తనకు వ్యవస్థ మీద నమ్మకం ఉందని, న్యాయం జరుగుతుందని ఆశిస్తున్నట్లుగా చెప్పారు.